Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నిన్నటి మన వీడియోలో గోల్డెన్ టెంపుల్ని చూపించాను కదా, అదే టిబెటియన్ టెంపుల్ది. సో ఈరోజు వచ్చేసి దాని తాలూకా కంటిన్యూషన్ వీడియోనండి. మనకి బయటకు వస్తే షాపింగ్ అంతా ఉంటుందని చెప్పాను కదా. ఎదురుగుండా కాంప్లెక్స్లో మన మొత్తం క్లోదింగ్, అలాగే chocolates, handmade chocolates, coffee ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో మనకి మాల్ అనేటటువంటిది ఎదురుగుండా కాంప్లెక్స్ అనేటటువంటిది ఇలా ఉంటుంది. ఇక్కడంతా క్లోదింగ్, బ్యాగ్స్, ఇలాగా మనకి లేడీస్కి కావాల్సిన ఎంపోరియంస్ మొత్తం అన్నీ విడివిడిగా షాప్స్లో ఉన్నాయన్నమాట. దీని బ్యాక్ సైడ్ ఫుడ్ కోర్ట్ అది ఉంది. సో ఫుడ్ ఎవరైనా లైక్ లంచ్ కానీ స్నాక్స్ కానీ ఏమన్నా తీసుకోవాలంటే ఉంటాయి. అలాగే మనకి వాష్రూమ్స్ అవి కూడా ఇక్కడే అవైలబుల్ ఉన్నాయన్నమాట. కార్ పార్కింగ్ అంతా కూడా ఇక్కడ ఈ కాంప్లెక్స్ బ్యాక్ సైడే వస్తుంది. సో ఇలా మనం ఇప్పుడైతే నేను ఆ కాంప్లెక్స్లోంచి ఒకసారి ఏమున్నాయి అనే రివ్యూ చూద్దామనేసి, షాపింగ్ అది ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయని చూద్దామని వచ్చాను. బట్ రేట్స్ కొంచెం ఎక్కువ అనిపించాయి. సో అందుకని ఏం పర్చేస్ చేయలేదు, జస్ట్ చూసి వచ్చేసాను అంతే. స్కార్ఫ్స్ అవి కూడా ఒక 300 400 కూడా ప్లస్ ఉన్నాయి. అంత వర్త్ కాదు అనిపించింది. ఇంకా కొన్ని చూసాను కానీ అవి కూడా నాకు అన్వర్తబుల్ అనిపించేసరికి ఇంకేం చూడలేదు. ఇంకెక్కువ చూడాలి, షాప్స్కి కూడా వెళ్ళలేదన్నమాట. బయట అన్నీ కూడా అవి చాక్లెట్స్, ఇంకా తర్వాత మనకి కూర్గ్ అనగానే స్పైసెస్ అనేటటువంటివి చాలా ఎక్కువ దొరుకుతాయి. సో ఇక్కడ నుంచి మనకి స్పైసెస్ అనేటటువంటివి కూడా చాలా అమ్ముతారు. అన్ని షాప్స్ కూడా ప్రతి షాప్కి స్పైసెస్, హోల్సేల్ స్పైసెస్ షాప్ అని ఉంటుంది. సో ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. సో నేను ఇక్కడైతే ఏమీ స్పైసెస్ తీసుకోలేదు. ఏమేమి తీసుకున్నాను అనేటటువంటిది మీకు ఫైనల్ వీడియోలో చెప్తాను అనమాట. సో ఇక్కడ ఏం పర్చేస్ చేయలేదు, ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఈ ప్లేస్లో అయితే నేను ఏం పర్చేస్ చేయలేదు. జస్ట్ వాటర్ బాటిల్స్ ఇలాంటివి పర్చేస్ చేసాం కానీ ఏం పర్చేస్ చేయలేదు. పాప కూడా చాలా అడిగింది, అమ్మ నాకు ఇది కొను బొమ్మ, అది కొను, అది కొను, ఇది కొను. మనం బయటికి వెళ్తే వాళ్ళు కావాలని ఆ టూరిజం ప్లేసెస్ దగ్గర ఎక్కువ పెట్టి అమ్ముతారో తెలీదు, నిజంగా అంత వర్త్ అక్కడ వాళ్ళకి వస్తాయో తెలియదు అనమాట. ఎందుకంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మారేటప్పుడు రేట్స్ కూడా చేంజ్ అవుతాయి కదా. సో అలాగా వాళ్ళకి అంత ఎక్కువ పడుతుందో తెలీదు, లేకపోతే నిజంగా అంత వర్త్ ఉంటుందా అనిపిస్తుంది. సో సరేలే అనేసి ఇంక ఇక్కడైతే అవ్వలేదు. అండ్ ఇక్కడ నుంచి మేము బయలుదేరేసరికి ఈవినింగ్ 6 అయింది. ఇంకా మేము నైట్ ఎక్కడైతే స్టే ఉండదలుచుకున్నామో ఆ స్టేకి వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ నుంచి అంతా కూడా ఘాట్ రోడ్ ఉంటుంది. సో చాలా స్లోగా వెళ్ళాల్సి ఉంటుంది, టైం కూడా ఎక్కువ పడుతుంది. అండ్ ఈ ప్లేస్ నుంచి ఈ లేన్ ఎండింగ్ వరకు కూడా మొత్తం అంతా వీళ్ళదే ఉంటుందండి. సో ఫైనల్గా అయితే మేము ఇక్కడ నుంచి మా జర్నీ అనేది స్టార్ట్ చేసేసాము. సో ఇక్కడ అంతే ఎక్కువగా మనకి కాఫీ ప్లాంట్సే కనిపిస్తాయి. కాఫీ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా పండుతుంది. బట్ ఇది సీజన్ కాదు, డిసెంబర్ జనవరిలోనే మన కాఫీ అనేటటువంటివి ప్లాంట్స్కి కనిపిస్తాయి. ఆ కాఫీ గింజలు అనేటటువంటివి ప్లాంట్స్కి కనిపిస్తాయి, ఇప్పుడు ఉండవు.
ఇవే మేము ఉండే స్టేజ్కి ఎదురుగుండా కూడా మొత్తం కాఫీ ప్లాంట్సే. నాకు మేము వెళ్ళేసరికి నైట్ అయింది ఆ రోజు వెళ్ళేసరికి. సో నేను ఆ రోజు చూడలేదు. మార్నింగ్ చూస్తే మొత్తం కాఫీ తోటలు అన్నమాట. బట్ కొయ్యడానికి ఏంటంటే ఏం లేవు, అన్నీ ఎండిపోయిన మొక్కల్లాగా ఉన్నాయి, వాటికి ఒక గింజ కూడా లేదన్నమాట. సరే ఫైనల్గా ఇంకా చూద్దామని చెప్పేసి నేను ఫైనల్గా ఒక కాఫీ ప్లాంటేషన్కి కూడా వెళ్ళాను. అది కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. దాంట్లో ఎలా ఉంటుంది అనేటటువంటిది మీకు అప్కమింగ్ వీడియోస్లో వస్తూ ఉంటాయి. ఎందుకంటే నేను ఒక్కొక్క ప్లేస్ని ఒక్కొక్క వీడియోలో షేర్ చేస్తే క్లియర్గా ఉంటుంది అని చెప్పి అలా షేర్ చేస్తున్నాను అంతే. అండ్ దాని తర్వాత మాకు ఇక్కడ నుంచి మేము వెళ్ళేసరికి 8:30 9 అయింది. ఆ రోజు పాప ఈరోజు నైట్ అంటే ఆ రోజు నైట్ అన్నా ఈ రోజు నైట్ అన్నా అర్థం చేసుకోండి. సో ఆ రోజు పాప అయితే బాగా చంటి చిరాకు చేసేసింది. చాలా అంటే చాలా ఏడుపు, ఇంకా కింక పెట్టడం, అసలు డిన్నర్కి బయటికి కూడా రాలేనట్టుగా ఇంకా చాలా చిరాకు పెట్టేసింది. మేబీ అంత ఎత్తుకొని ఉండడం వల్ల తెలీదు, దానికి అంత కంజెస్టెడ్ ఫ్రీ. యాక్చువల్గా ఇంట్లో ఉంటే ఏంటంటే ఫ్రీగా కింద వదిలేస్తాను, తనంతలు తను ఆడుకోవడము, పడుకోవడము, బోర్ల పడడం, ఇవన్నీ యాక్టివిటీస్ ఉంటాయి. బట్ ఆ రోజు మొత్తం పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎత్తుకోవడం వల్ల లేకపోతే నలిగిపోయిందో ఏంటో తెలీదు, చాలా చిరాకు చేసేసింది. చాలా అంటే చాలా ఏడ్చింది. రూమ్కి వెళ్ళిన తర్వాత స్నానం చేయించాను, అయినా సెట్ అవ్వలేదు. కొంచెం దిష్టి లాంటివి తీసాను, అయినా సెట్ అవ్వలేదు. నాకు ఇంకా మూడు చుక్కలు అంటారు కదా, మూడు చెరువులు నీళ్ళు తాగించింది అంటారు కదా, అలాగా చేసేసింది. సో మేము ఆ నైట్ నేను చిన్న పాప బయటే ఉండిపోయాం. మిగతా వాళ్ళందరూ డిన్నర్ చేయడానికి వెళ్ళమని చెప్పాను. ఇవన్నీ కాఫీ ప్లాంటేషన్స్ అండి. చూడండి ఎంత చిన్న చిన్నగా ఉంటాయో. సో ఇవన్నీ కూడా మీకు చూస్తున్నవన్నీ కాఫీ ప్లాంటేషన్సే. నేను స్పెషల్గా ఇంకో వీడియోలో మీకు డీటెయిల్డ్గా కాఫీ ప్లాంటేషన్స్, తర్వాత మన స్పైసెస్వి కూడా కొన్ని అక్కడ ఉన్నాయి ఆ ప్లేస్లో పండేటటువంటివి. సో అవి మీకు షేర్ చేస్తాను అనమాట. సో ఫైనల్గా ఇక్కడ మేము అనుకున్న హౌస్కి, అంటే మేము ఏదైతే డెస్టినేషన్ ఉండాలి అనుకున్నామో దాంట్లో ఉండలేదు, మళ్ళీ చేంజ్ ఓవర్ చేసుకొని ఇంకో దాంట్లోకి రావాల్సి వచ్చింది. ఈ హోమ్ స్టేస్ అన్నీ కూడా ఎంత పడుతున్నాయి ఏంటి అనేటటువంటివి కూడా నేను మీకు డీటెయిల్స్ అనేవి ఇస్తాను. సో that మీరు ప్లాన్ చేసుకునేటప్పుడు మీకు ఏది ఈజీ అయితే దాంట్లో మీరు ఉండడానికి ప్రయత్నించవచ్చు. ఎందుకంటే మనం ఫ్యామిలీస్ని వెళ్ళే వాళ్ళని బట్టి మీరు ఉండే స్టేజ్ని తీసుకోవాలి. ఇవన్నీ కూడా కాఫీ ప్లాంటేషన్సే మీకు పైన. అండ్ మధ్య మధ్యలో కొంచెం చుట్టేసినట్టుగా తీగల్లాగా ఉన్నాయి కదా, అవేమో మిరియాల చెట్లు అనమాట. సో మిరియాల చెట్లు అనేటటువంటివి కూడా మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. సో ఇదంతా చూసారా, ఘాట్ రోడ్ అని చెప్పాను కదా, ఎంత చాలా ఘాటీ ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం అలవాటు లేక కార్లో ఇబ్బంది పడే వాళ్ళకైతే ఇక్కడ కొంచెం వామిటింగ్ సెన్సేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇది మేము మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా కొంచెం అటు ఇటు అంటే ఇంకొంచెం ముందు బయలుదేరి ఉంటే వ్యూ అది కూడా బాగుండేది. లైక్ ఏంటంటే మేము బయలుదేరే టైం, మేము వెళ్ళే టైంకి చీకటి పడిపోవడం వల్ల కొంచెం కనిపించలేదనే చెప్పాలి. ఘాటీ రోడ్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. లైక్ మనకి అరకు వెళ్ళేటప్పుడు కూడా మొత్తం అంతా ఘాట్ రోడ్ ఉంటుంది కదా. సో అక్కడ మీరు వెళ్తున్నప్పుడు అంటే త్రూ వెహికల్ వెళ్తే మీకు తెలుస్తుంది ఘాట్ రోడ్ అనేది. అంటే అది కూడా ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క జర్నీ అనేటటువంటిది బాగా ఇంపాక్ట్ చేస్తుంది. అరకులో కూడా మనము Through bus or through road journey చేస్తే ఒకలా ఉంటుంది, త్రూ ట్రైన్ జర్నీ చేస్తే ఇంకోలా ఉంటుంది. అది మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. సో నేను ఈ ఘాట్ రోడ్ చూస్తే నాకు వెంటనే మన అరకు గుర్తుకొచ్చేసింది. ఇక్కడ కాఫీ ప్లాంట్స్, నేను అక్కడ పెద్దగా కాఫీ ప్లాంట్స్ చూసింది లేదు, ఇక్కడ చూసినంతగా అయితే అక్కడ చూడలేదు అనిపించింది నాకైతేను. బట్ సూపర్గా ఉన్నాయి కాఫీ ప్లాంట్స్. దాని ఫ్లవర్స్ అయితే ఆసమ్ అండి, ఆసమ్ స్మెల్. నేను కాఫీ అంటే అస్సలు ఇష్టం ఉండదు నాకు, కానీ ఆ ఫ్లవర్స్కి మాత్రం నేను ఫిదా అయిపోయాను. అంత మంచి స్మెల్ వస్తున్నాయి. మన మల్లెపూల కంటే కొంచెం పెద్దగా ఉంటాయి, విడతాయి. బో స్మెల్ అయితే ఇంక నేను మీకు వర్ణించలేను అనమాట. చాలా అంటే చాలా బాగుంది స్మెల్ అయితేను. ఇప్పుడు ఇక్కడ చూపించలేదు మీకు ఫ్లవర్స్, ఇంకొక ప్లేసెస్లో వెళ్ళినప్పుడు నేను ఆ ఫ్లవర్స్ అక్కడ చూశాను అనమాట. అక్కడ అప్పుడు పంట స్టార్ట్ అవుతుంది అనమాట అనుకుంటాను. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ వాతావరణాన్ని బట్టి అవి కూడా మారుతూ ఉంటాయి. సో ఫైనల్గా మేము మా డెస్టినేషన్కి రీచ్ అయ్యేసరికి 8:30 అయ్యింది. సో ఇది మేము ఉన్న హోమ్ స్టే అనమాట. మేము ప్రతి చోట హోమ్ స్టేలే తీసుకున్నాము. ఈ హోమ్ స్టే ఏంటి అనేటటువంటిది మీకు నేను నెక్స్ట్ దీని వీడియో టూర్ హోమ్ దీని టూర్ చేసేటప్పుడు, ఈ హోమ్ స్టే టూర్ చేసేటప్పుడు డీటెయిల్స్గా చెప్తానన్నమాట. ఆల్రెడీ ఇంకొక దగ్గర కూడా మేము 2 ప్లేసెస్కి వెళ్ళాము, 2 చోట్ల హోమ్ స్టేసే తీసుకున్నాము. ఆ 2 చోట్ల తాలూకా వివరాలు కూడా మీకు ఆ వీడియో చేస్తున్నప్పుడు చెప్తున్నానండి. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు బెల్తో సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు కింద ఆల్ బటన్ అనేది ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ చేసినా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఇంకా ఈ టూర్ వీడియోస్ కంటిన్యూ అవుతున్నాయి, మరి తప్పకుండా చూడడం మర్చిపోవద్దు.